ప్రపంచ సంపన్నుల సమావేశం శిఖరాగ్ర వేదిక దావోస్లో జరిగింది. ఆ దావోసులో పాల్గొనడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వారి కుమారుడు లోకేష్ గారు, వీళ్ళందరూ అక్కడికి ఆగమేఘాల మీద వెళ్ళారు. దానికి ప్రత్యేకమైన ప్రచారం, విపరీతమైన ప్రచారం, మామూలు ప్రచారం కాదు. టీడీపీ వర్గాలు అయితే చాలా భూమి ఆకాశం ఏకమయ్యేటట్టు అక్కడికి వెళ్తే ఏదో సాధిస్తారన్నట్టు వాళ్ళు ప్రచారం చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా ఇతన్ని ఒరిజినల్ నాయకుడని, ఒరిజినల్ దావోస్ మ్యాన్ అంటే అటువంటి ఒక టైటిల్ పెట్టారు ఆయనకి అక్కడున్న పారిశ్రామికవేత్తలు. దాన్ని వాళ్ళందరూ కార్పొరేట్లు అందరూ దీన్ని ఆమోదించారు. అంటే ఈ దావోస్ వెళ్ళే దాంట్లో భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఇన్నిసార్లు దావోస్ వచ్చిన వారు ఎవరు లేరు. ఈ చంద్రబాబు నాయుడు గారే ఇన్నిసార్లు పర్యటన చేశారు, అందుకని ఒరిజినల్ మ్యాన్ అని చెప్పేసి ఒక టైటిల్ ఇచ్చారు. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన చేసింది ఏమిటంటే ప్రపంచ బ్యాంకు నేత అజయ్ బంగాతో ఓ చర్చలు జరిపాడు. ఏం చర్చలు జరిపాడో ఎక్కడ ఆధారాలు లేవు. కాబట్టి దాంతోపాటు రేపు మిట్టల్ ఆర్ఎస్ మిట్టల్కి ఫిబ్రవరి 15 తారీఖున వాళ్ళ స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన చేయడానికి నిర్ణయం అక్కడ చేశారు. కాబట్టి ఇవాళ పత్రికల నుంచి చెప్తున్నాయి ఏంటంటే ఘోషిస్తున్నాయి ఇవన్నీ విదేశీ స్వదేశీ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళతో చర్చించడానికి దావోస్ వరకు ఎందుకు వెళ్ళాలి, అవసరం ఏముంది? ఇక్కడే మాట్లాడించుకొస్తే ఇక్కడే చేయొచ్చు, ఆ ఎంఓయూ లేదు ఇక్కడే చేయొచ్చు. కానీ అక్కడ చేసినట్టు పత్రికలో వచ్చింది. కాబట్టి ఇది ప్రచార ఆర్భాటము, దీనికి వెళ్ళడం ఎంత ఖర్చు, ఎంత ఇదంతా కూడా ప్రజల మీద వేసిన భారం తప్ప అక్కడికి వెళ్ళి సాధించింది, తెచ్చింది, కొత్తగా వచ్చింది కూడా ఏమి లేదు. అక్కడికి వెళ్ళింది కార్పొరేట్ ప్రయోజనం తప్ప మన భారతదేశం అదే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన ప్రయోజనమే లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఖజానా ఇంకా ఇంకా ఖాళీ చేయడం తప్ప ఇంకొకటి లేదు. అదే కానీ ఒకవేళ చేసుంటే ఏదైనా ఉంటే మరి శ్వేతపత్రం విడుదల చేస్తే ఖచ్చితంగా దాని వాస్తవాలు ఎంత వచ్చింది, ఎన్ని ఎంఓయూలు జరిగింది, ఏం మాట్లాడారు, అక్కడికి వెళ్ళాల్సిన ప్రాధాన్యత ఎంత, అక్కడే ఎందుకు చేసుకోవాలి అనే అంశాలు కూడా దాంట్లో వస్తాయి. కాబట్టి అదేమీ కాకుండా ప్రజల కళ్ళు కప్పి, మొత్తం పత్రికల కళ్ళు కప్పి, మొత్తం టూర్లు పెట్టి వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ తెలుగుదేశం నాయకత్వం హంగామా చేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అన్ని దేశాల్లో ఈయనకు ఒక పెద్ద ప్రఖ్యాతి పేరున్నది, నిధులు తేగాళ్ళు అని చెప్పేసి, ప్రపంచ బ్యాంకుతో సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి. అందుకని ప్రపంచ బ్యాంకుతో చుట్టారు కాబట్టి అది భారతదేశానికి కానీ మనకేం లాభం కాదు, అది కార్పొరేట్లకి లాభమే. ఇంతవరకు ప్రపంచ బ్యాంక్ చేసిన ఒప్పందాలు కానీ తెచ్చిన డబ్బులు కానీ అనేక రూపాయల వడ్డీల మీద వడ్డీలు వేసి ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశానికి తీవ్రమైన భారమే మిగిలింది తప్ప అభివృద్ధి అంటే ఎక్కడేం జరగలే. ఇప్పటికీ అభివృద్ధి లేదు. ఇప్పుడు 18 నెలల్లో చేసిన అభివృద్ధి కూడా ఏం లేదు. ఈ సమ్మిట్ల మీద సమ్మిట్లు, విశాఖపట్నంలో సమ్మిట్లు, దావోస్లో మీటింగులు, ఎక్కడెక్కడ మీటింగులు, ఈ మీటింగులు సారాంశం 18 నెలల్లో అసలు ఏం సాధించారు ఆంధ్ర రాష్ట్రం కోసం అని చెప్పేసి మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజలు చెప్పండి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు.
అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.